మంత్రి పదవి వరించేనా? వరుసగా హాట్ కామెంట్లు, అసంతృప్తితో నిత్యం స్టేట్మెంట్లు, సీఎం వ్యాఖ్యలపై కూడా ఖండనలు, హైకమాండ్ మదిలో ఏమున్నదో అంటూ ఇక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన వార్త ఇది. ఈయన చెప్పకనే చెప్తున్నాడు, చెప్పుకుంటూనే చెప్తున్నాడు. ఏదో సినిమాలో కదా చెప్పి చెప్పనట్టు, అడిగి అడగనట్టు, ఉండి ఉండనట్టు, లేక లే ఉన్నట్టు పరిశాన్ చేస్తా ఉన్నాడు. ఒకసారి చూడుర్రి, ఈయన మాటలు కూడా ఏముంటాయి చూడండి ఒకసారి. మళ్ళీ అన్ననేమో ఆయన ముఖ్యమంత్రిగా మళ్ళా మళ్ళా కావాలి రేవంత్ రెడ్డి అంటాడు, ఈయననేమో ఏమంటుండు, పైగా ఈయన ఆలోచన చూడు. ఇగో
మీరు ఇస్తారని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం.
అయిపోయా, ఇస్తారని హామీ ఇచ్చిండ్రు, నేను పార్టీలకు వచ్చేటినాడు బీజేపీలకు వెళ్ళి, ఇస్తారా అయ్యారా మీ ఇష్టం అనుకుంటేనే మళ్ళా సురకలు అంటిస్తా ఉన్నాడు. ఒకసారి చూడండి ఏమంటున్నాడు.
అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మొన్న వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చిండ్రు కాబట్టి
అట్లా ఇతర పార్టీలకు వెళ్ళి వచ్చిన వాళ్ళు అంటే బీఆర్ఎస్లోకి వెళ్ళి బీజేపీలకు పోయి, బీజేపీలోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి కాంగ్రెస్లోకి వచ్చిన వివేక్ వివేక్ మొన్న ఇచ్చారు కాబట్టి నేను కూడా అట్లనే ఆయనలాగానే పోయి వచ్చేసిన కదా, మళ్ళీ నాకంటే జూనియర్ కదా, మరి ఆయనకి ఎట్లా ఇస్తారు నాకెందుకు ఇయ్యరు అని చెప్పి అడగడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకా కూడా ఇంకా కూడా వేరే వేరే వాళ్ళని గురించి చెప్తా ఉన్నాడు, వేరే పార్టీలకు వెళ్ళి వచ్చిన వాళ్ళని. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డిని తీసుకోవచ్చు, తుమ్మల నాగేశ్వరరావుని తీసుకోవచ్చు, ఆ పార్టీలకు వెళ్ళి వస్తే ఈ పార్టీలో జూనియర్లు అవుతారు కదా. అది వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఆయన చెప్పేది ఏంటంటే పక్క పార్టీలకు వెళ్ళి వచ్చిన వాళ్ళకేమో బరాబర్ ఇచ్చిర్రు, మరి నాకేం అర్హత లేదు, నాకెందుకు ఇయ్యరని ఒక రకమైన ఒత్తిడి తీసుకొస్తుండు, ఒక రకమైన ప్లానింగ్తో ఉన్నాడు. అన్న ఒక రకంగా, తమ్ముడు ఒక రకంగా, ఇద్దరు కలిసి రేవంత్ రెడ్డి ఇరుకుని పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకేమంటారు చూడండి,
మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం, ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరి
మళ్ళీ అయిపోయా ఇస్తారా ఇయ్యరా మీ ఇష్టం అనేటోడు మళ్ళీ మళ్ళీ అడుగుతా ఉన్నాడు. మరి ఇప్పుడు ఆ మాట అన్నప్పుడు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఖచ్చితంగా ఇస్తామన్నారు కాబట్టి నేను పార్టీలకు వచ్చినా అని చెప్తున్నాను. ఇప్పుడు కనీసం మరి ఇస్తామన్నారు కదా ఏమైనా అడగడానికి అట్లా ధైర్యం అయితే లేదు, అట్లా హక్కు లెక్క మాట్లాడతలేడు. ఒకటే ఇక ఇస్తారా ఇయ్యరా, ఆక్ పాక్ ఆకిస్ పాక్ పాకిజ్ ఆక్ ఆక్ కాప్ ఆక్ పాక్ కరివేపాక్ అన్నట్టు మీరు ఇస్తారా ఇయ్యరా, ఇస్తారో ఇయ్యరో మీ ఇష్టం, కానీ నేను అడిగేది అడుగుతూనే ఉంటా. ఇది వెరైటీగా అయిపోయా. ఏదో అంటారు కదా, నువ్వు చూడు చూడకపో నేను చూస్తూనే ఉంటాను పాట ఉంటుంది సినిమాలో, సేమ్ ఎగ్జాక్ట్గా ఈయన అదే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. చెప్పుకుంటూనే చెప్తలేనట్టు, చెప్పకుండానే అడుగుతున్నట్టు, అడిగి కూడా మళ్ళీ నేను ఎక్కడ అడిగినా అని చెప్పడానికి ఇట్లా రకరకాలుగా వేస్తారు కదా ఇక పిల్లి పిల్లి మొగ్గలు అట్లా వేస్తున్నాడు. ఇక
ఎవరింటికి పోయి కాళ్ళు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగని పని బతుకున్నాను.
ఆయన అనేది నేనైతే ఒకరింటికి పోను కాలు మొక్క దిగజారా అన్నప్పుడు సప్పుడే కూకోరాదు మరి ఆత్మగౌరవం. అయితే ఈయన ప్రాబ్లం ఏందో నేను చెప్తా. రాజగోపాల్ రెడ్డి ఇష్యూ ఏంటిదంటే అన్ననే ఇష్యూ, అంటే అన్ననే ఇష్యూ అంటే మళ్ళీ ఇది వాళ్ళ మధ్య తగువ పెట్టే ముచ్చట కాదు ఇది. అన్నకి ఆల్రెడీ మంత్రి పదవి ఇచ్చారు కాబట్టి ఒక్క కుటుంబంలో ఇక ఇట్లా లెక్కేస్తే మళ్ళీ ఆయన కూడా లెక్కేస్తారు. మరి జానారెడ్డి ఇంట్లో ఒక ఎమ్మెల్యే ఉండొచ్చు, ఒక ఎంపీ ఉండొచ్చా అంటే మీరు కూడా ఒక ఎమ్మెల్యే, ఇంకొక ఆయన ఎమ్మెల్యే అయితే ఆయనకు మంత్రి పదవి వచ్చింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈయన ప్రాబ్లం ఏంటంటే ఇంకొక పదవి ఇచ్చే ఛాన్స్ ఉన్నప్పటికీ కూడా ఆయన సామాజిక వర్గం, దాంతోపాటు ఆయన కుటుంబం రెండు కూడా అడ్డం వచ్చేసినాయి. అందుకే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా చాలా స్మార్ట్గా నిన్న ఒక మాట అన్నాడు, అది ఆయన ఇష్టం, అది నా స్వార్థం నేను చూసుకుంటా, నాకు పదవి వచ్చిందా లేదా నాకు ముఖ్యం తప్ప ఇక రాజగోపాల్ రెడ్డి ఏమనుంటే ఆయన అడుగుతాడు, ఆయన అడుక్కుంటాడు అన్నట్టుగా, నాకేం తెలియదు, అది కమిట్మెంట్ ఇచ్చి ఉంటే పార్టీ చూసుకుంటుంది, ఆయన రేవంత్ రెడ్డి చూసుకుంటాడు, కానీ నాకు సంబంధం లేదని ఆయన తప్పుకున్నాడు. ఒత్తిడి తీసుకొస్తామన్నట్టుగా మాట్లాడతలేడు. కానీ రాజగోపాల్ రెడ్డి ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడో, ఇప్పుడు తప్పితే ఇంకెన్నడో, ఈ భయం ఉన్నది. కారణం ఏంటి చెప్పాలన్నా, కాంగ్రెస్ పార్టీ మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఒక ఇరవై ఏళ్ళ దాకా మళ్ళా కాంగ్రెస్కి ఓటే అయ్యారు పబ్లిక్, ఇరవై ఏళ్ళ దాకా మళ్ళీ అధికారంలోకి రాదు అని ప్రతిపక్ష నాయకులు ప్రతిపక్షాలు అంటాయి. సో నేను వాళ్ళ లెక్క అనగాని నాకు అవసరం కూడా లేదు, బట్ ఎవ్రీ టెన్ ఇయర్స్కి ఒకసారి ప్రజల్లో ఒక రకమైనటువంటి మార్పు వస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగానే ప్రభుత్వాలు కూడా మారుతూ ఉంటాయి. ప్రతి ఐదేళ్లకోసారి వచ్చిన సందర్భాలు కూడా ఉంటాయి. అయితే మన దగ్గర తెలంగాణలో ఎట్లా అంటే వ్యక్తి పూజ ఎక్కువ, మనలకు వ్యవస్థల కంటే కూడా వ్యక్తుల మీద అభిమానం ఎక్కువ. సో వ్యక్తి పూజ ఎక్కువ ఉండడం వల్ల కేసీఆర్ పదేళ్ళు ఉన్నాడు, రాజశేఖర రెడ్డికి పదేళ్ళ అవకాశం ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళకు కూడా పదేళ్ళు ఇస్తారా లేదా అనేది పక్కకు పెడితే నేను అనేది ఏంటంటే మళ్ళా ఒక పదేళ్ల దాకా అయితే రాదనేది పక్క. వాళ్ళ లెక్క ఇరవై ఏళ్ళు రాదు అని చెప్పగాని ఒక పదేళ్ళలో అయితే మళ్ళీ చెప్పలేం. మళ్ళీ ఎవరో నాయకుడు కరెక్ట్ వచ్చి మళ్ళీ పాదయాత్రలు చేసి మళ్ళీ ప్రజల్లో ఏమన్నా అభిమానం చూరకుంటే మళ్ళీ వస్తే చెప్పలేం. కానీ పదేళ్ల దాకా అయితే రాదనేది మనకైతే ఒక క్లారిటీ ఉంది కదా. ఇక మళ్ళీ అటు అటువైపు చూద్దామన్నా కూడా చూడబుద్ది కాదు, ఎందుకంటే వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు, ఆ ఇచ్చిన వాగ్దానాలు, ఆ మోసపూరిత హామీలు. సో వీటిని బట్టి చూస్తే పదేళ్ల దాకా మళ్ళీ అధికారంలోకి రాకపోతే నేను మాజీ ఎంపీగా మాజీ ఎమ్మెల్యేగా మాత్రం మిగిలిపోతా. ఒక్కసారన్నా మంత్రి పదవి చేస్తే మాజీ మంత్రి అనే ఒక పేరు వస్తే, ఆ బ్రాండ్ వస్తే ఇక చాలు అని ఆయనకున్నది మనసులో. ఇది నాకు కూడా తెలుసు. కానీ ఇలా పరిస్థితి ఏంది, ఇప్పుడు ఇలా అన్నకున్నది ఆల్రెడీ రెండేళ్ళు అయింది, ఇంకొక మూడేళ్ళు అయితే అయిపోతుంది, తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ కనిపిస్తలేదు. కాబట్టి భవిష్యత్ రాజకీయాలు ఎట్లుంటాయో, నేను ఏ పార్టీలు ఉన్నా ఇక లాస్ట్కు ముఖ్యమంత్రి అన్న అయిదాం అనుకున్నా బీజేపీలో ఉంటే, కనీసం కాంగ్రెస్లో మంత్రి కూడా కాకపోతే రేపు నా భవిష్యత్ ఏంటిదనే భయంతో రాజగోపాల్ రెడ్డి చెప్పకనే చెప్పుకుంటా, అడగకనే అడుక్కుంటా, ఒత్తిడి చెప్ప ఒత్తిడి పెట్టకనే పెట్టుకుంటా ఫైనల్గా నాకు హోంమంత్రి కావాలని అడగడానికి ప్రయత్నం బాగా చేస్తూ ఉన్నాడు. కొంత కొన్నిసార్లు నిజాయితీగా మాట్లాడినట్టు కనిపించినా లోపల స్వార్థం అయితే ఉంటుంది. ఆ స్వార్థమే ఇట్లా బయటికి కనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. చాలాసార్లు జానారెడ్డిని ధృతరాష్ట్రంతో పోల్చినప్పుడు కూడా మనం అర్థం చేసుకున్నాం ఆయన బాధ ఏంటిది అనేది, ఎవరు అడ్డం పడుతున్నారు, ఎవరు ఆపిరు అనేది.